Twenty twenty five end అవ్వడానికి వస్తోంది. మరి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో top five high collection movies ఏంటో తెలుసుకుందామా? టాప్ ఫైవ్ మూవీ లిస్ట్లోకి చేరినవైతే నెంబర్ వన్ వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ మీరు బడ్జెట్ చూసి చాలా ఆశ్చర్యపోతారనమాట. జస్ట్ ఫిఫ్టీ క్రోర్స్ మాత్రమే. బట్ కలెక్షన్ ఎంతో తెలుసా? Two hundred and fifty eight crores అనమాట. అంతలా అయితే కలెక్షన్ చేసుకుంది. సో టోటల్ ప్రాఫిట్ వచ్చేసి one hundred and eighty crores. And second movie వచ్చేసి mirai అనమాట. ఈ మూవీ కూడా అంతే, చాలా తక్కువ బడ్జెట్ అనమాట. జస్ట్ సిక్స్టీ క్రోర్స్ మాత్రమే. బట్ ప్రాఫిట్ మాత్రం one hundred and forty seven crores అయితే రిసీవ్ చేసుకుంది. టోటల్ ప్రాఫిట్ వచ్చేసి eighty seven crores. And third movie వచ్చేసి OG. ఈ మూవీ కలెక్షన్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారనమాట. ఎంతో తెలుసా? చాలా హై బడ్జెట్ అనమాట. Two hundred and fifty crores పెట్టి తీస్తే just three hundred crores receive చేసుకుంది. సో ప్రాఫిట్ వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ క్రోర్స్ మాత్రమే. అండ్ నెంబర్ ఫోర్ వచ్చేసి డాకు మహారాజ్. ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి నైంటీ క్రోర్స్ అండ్ కలెక్షన్ వచ్చేసి two hundred and sixty crores అనమాట. సో టోటల్ ప్రాఫిట్ వచ్చేసి సెవెంటీ క్రోర్స్ అయితే రిసీవ్ చేసుకుంది. అండ్ నెక్స్ట్ ఫిఫ్త్ మూవీ వచ్చేసి తండేల్. ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ క్రోర్స్, కలెక్షన్ వచ్చేసి హండ్రెడ్ క్రోర్స్, ప్రాఫిట్ మాత్రం ట్వంటీ ఫైవ్ క్రోర్స్. హిట్ అయిన మూవీస్ లిస్ట్ అయితే ఓకే, మరి అట్టర్ ఫ్లాప్ అయిన మూవీస్ లిస్ట్ కూడా చెప్పాలి కదా అని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దానికోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.